హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So Bigg Boss season 9 ఏదైతే రెండు ఎపిసోడ్లు జరగడం జరిగిందో శనివారం ఆదివారం, ఆ ఎపిసోడ్ చూసిన తర్వాత కొంతమంది ఈసారి ఏదైతే బిగ్ బాస్ సీజన్ 9లో కంటెస్టెంట్స్ ఉన్నారో వీళ్ళలాంటి స్క్రాప్ బ్యాచ్ని ఏ సీజన్లో కూడా చూడలేదు అని చెప్పి అంటున్నారు. అలాగే తనూజ బిగ్ బాస్ ముద్దు బిడ్డ, సో సిచ్యువేషన్ చూస్తే అలాగే కనిపిస్తున్నాయంట. అలాగే కళ్యాణ్ నిబ్బా నిబ్బి శాతలు చేస్తున్నాడా అంటే ఎపిసోడ్ చూసిన ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. మరి రెండు రోజుల ఎపిసోడ్లో ఏం జరిగింది, సో వీళ్ళపైన ఏవైతే ఆరోపణలు రావడం జరుగుతుందో మరి అవి నిజమేనా కాదా అని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా శనివారం ఎపిసోడ్లో ఏం జరిగిందంటే యాజ్ యూజువల్గా నాగార్జున గారు వచ్చారు. నాగార్జున గారు వచ్చి లాస్ట్ వీక్లో ఏమైతే జరిగిందో వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరికి మెడలో బోర్డులు వేసి దాని గురించి చెప్పాలి అని చెప్పి చెప్పినప్పుడు, సో మెయిన్గా ఇందులో అందరి గురించి వద్దు కానీ మెయిన్గా మాధురి గురించి రీతు గురించి ముందు మాట్లాడుకుందాం. సో రీతుకి మాధురికి ఏదైతే గొడవ జరిగిందో ఆ గొడవలో నాగార్జున ఏంటో ఈ మధ్య కొంచెం బయాసుడుగా ఉంటున్నాడా లేకపోతే ఎపిసోడ్లు సరిగ్గా నాగార్జున గారికి చూపించట్లేదా ఏమో అర్థం కావట్లేదు. ఎందుకంటే మాధురి ఏదైతే సైగలు చేసిందో ఇలా ఇలా నువ్వు పవన్తో ఆడుకోవడానికి వచ్చావని సైగలు చేసినప్పుడు మాధురిని మందలించాడు. ఓకే, నువ్వు తోపు తురుంకారు అనుకుంటే బయటమ్మ అది ఇంట్లో కాదు, ఇంట్లో అందరూ ఒకటే అంత మంచి పాయింట్ చెప్పాడు. బట్ ఈ సైగలు ఏంది దాని గురించి మాత్రం నాగార్జున గారు తీయలేరు. లాస్ట్ ఇప్పుడు సీజన్లో నాగార్జున గారు కొరడా పట్టుకుని వచ్చి మరి చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు హౌస్మేట్స్కి, మాటలు తప్పి మాట్లాడితే. మరి ఈసారి చెప్తున్నాను కదా, అంత లేడీస్ ఎక్కువయ్యి ఆ బ్యాచ్ మొత్తం ఎక్కువైపోయి అబ్బాయిలు ఎవరు కనిపించలేక ఈసారి చాలా దారుణంగా మాట్లాడుకుంటున్నారు. అక్కడ మరి రీతు కూడా నీ నోట్లో నోటు పెట్టడం అని చెప్పి ఓకే తను మాట్లాడింది తను తప్పే, తిను ఇలా సైకిల్ చేయడం తిను తప్పే. బట్ అక్కడ నాగార్జున గారు జడ్జిమెంట్ ఏదైతే ఇవ్వడం జరిగిందో, నువ్వు అలా మాట్లాడడం తప్పు, నువ్వు అలా మాట్లాడడం తప్పు, నెక్స్ట్ టైం ఇలా మాట్లాడితే ఇంటి నుంచి బయటికి పంపిస్తా అని చెప్పి అలా వార్నింగ్ ఇవ్వకుండా అలా కాదమ్మా ఇలా కాదమ్మా అని చెప్పి చాలా నిదానంగా చెప్తున్నాడు. అలాగే రీతుకు అడ్వైస్ ఇస్తున్నారు మళ్ళీ నాగార్జున గారు. ఏంటంటే ఒక సైడ్ మాట్లాడినప్పుడు ఇంకో సైడ్ తగ్గితే ఆటోమేటిక్ టాపిక్ అయిపోతుంది కదమ్మా అంటున్నాడు. కానీ ఏంటంటే అక్కడ ఆ హీట్ మూమెంట్లో టాపిక్ తగ్గదు. దానికి తోడు ఇద్దరు పెద్ద నోరున్న వాళ్ళే కాబట్టి ఆ టాపిక్ అనేది వచ్చినప్పుడు ఏంటంటే ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వస్తున్న టాపిక్ తగ్గుతుంది. కానీ ఒకరు మాట్లాడి ఒకరు తక్కువ అయిపోతే అక్కడ ఇంకొకరు తక్కువ అయిపోయినట్టు వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకున్నట్టు అనిపిస్తుంది. కాబట్టి అక్కడ నాగార్జున గారు కరెక్ట్ అడ్వైజ్ అయితే ఇవ్వలేదు. అలాగే ఏదైతే నెక్స్ట్ ఇమాన్యుయల్, కళ్యాణ్ ఇంకా తనుజ వీళ్ళ ముగ్గురు మధ్యలో ఏదైతే ఆ నామినేషన్ టైంలో నడిచిందో, సో అక్కడ నాగార్జున గారు వన్ సైడ్ గేమ్ ఆడుతున్నారా ఫ్లిప్ చేస్తున్నారా అని అనిపించింది. ఎందుకంటే మనోడు ఇమాన్యుయల్ చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఏం చెప్పాడు మనోడు, ఆ చీటీ నేను కళ్యాణ్కి ఇచ్చినప్పుడు కళ్యాణ్ నాకు ఏం చెప్పాడు, తనూజను నామినేట్ చేస్తాడు, నాకు పాయింట్స్ ఉన్నాయి అని చెప్పి కళ్యాణ్ చెప్పాడు. అప్పటికే మనోడు కూడా చేస్తా అని ఇమాన్యుయల్ చేస్తా అని ఫిక్స్ అయ్యాడు. నాకు కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఒక పాయింట్ ఉంది నేను చేస్తానని ఫిక్స్ అయ్యాడు. బట్ కళ్యాణ్ లాంటి వ్యక్తి అంటే చుట్టూ బెల్లం చుట్టూ ఈగలాగా తిరుగుతాడు కదా, సో అలా తనూజ చుట్టూ తిరుగుతుంటాడు కాబట్టి కళ్యాణ్ లాంటి వ్యక్తి చెప్తే ఆడియన్స్ కూడా ఏం చెప్తారు అని చెప్పి చూస్తారు అని చెప్పి అక్కడ మనం ఇంతకుముందు మాట్లాడాడు. నిన్నటి ఎపిసోడ్లో అంత క్లారిటీ మనం ఇవ్వలేదు. బట్ కళ్యాణ్ మాట్లాడితే ఏ విధంగా ఉంది, కళ్యాణ్ మాట్లాడితే ఏ విధంగా నామినేట్ చేయగలుగుతాడు, కళ్యాణ్ ఎలాంటి పాయింట్స్ తీసుకొస్తాడు అని చెప్పి అక్కడ ఇమ్మాన్యుయల్ చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. బట్ ఏంటంటే నాగార్జున గారు తిరిగి తిరిగి తిప్పి తిప్పి అదే క్వశ్చన్ని మళ్ళీ అడుగుతున్నారు, ఏంటి ఫైనల్గా మీ అమ్మని నామినేట్ చేసినందుకు కోపం వచ్చిందా అని చెప్పి. సో అలా ఏంటంటే వన్ సైడ్ తీసుకెళ్తా అంటే సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పి ఆడియన్స్లో ముద్రించడానికి మరి అలా నాగార్జున గారు క్రియేట్ చేస్తున్నారా? మరి తనూజ నిజంగా బిగ్ బాస్ ముద్దు పెట్టారా? ఎందుకంటే ప్రతి వారం కన్ఫెక్షన్ రూమ్కి, ప్రతి వారం కన్ఫెక్షన్ రూమ్కి, మిగతా ఎవరు అంతగానం వెళ్ళట్లేదు, ఓన్లీ తనూజ మాత్రమే కన్ఫెక్షన్ రూమ్కి వెళ్ళిపోవడం. ఏంటంటే ఒక పనిలో ఉన్నారనమాట బిగ్ బాస్ టీం. ఏంటంటే తనూజాని కళ్యాణ్ లేపడం. ఎందుకంటే అంతా మొత్తం స్క్రాప్ బ్యాచ్ ఉంది ఈసారి, అంతలా ఆడే వాళ్ళు ఎవరు లేరు. ఎంటర్టైన్మెంట్ పరంగా, గేమ్స్ పరంగా కొద్దిగా అంతా ఇంత ఉన్నారంటే ఇమాన్యుయల్ ఉన్నాడు. సరే, మరి ఫిజికల్ గేమ్ పరంగా అంటే కొద్దిగా boys Demon Pavan, main Demon Pavan కూడా ఏంటంటే రీతు చౌదరితో ఎప్పుడైతే మనోడు ఆ రిలేషన్షిప్లో బంద్ చేసుకొని ఎప్పుడైతే అసలైన గేమ్ స్టార్ట్ చేస్తాడో ఈజీగా టాప్ 5లో ఉంటాడు మనోడు. మరి ఆ ఫ్యామిలీ వీక్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీ వచ్చేది డిమన్ పవన్కి, చెప్పేది కూడా అదే. సో ఏంటంటే డిమన్ పవన్ అదిరిపోయే ప్లేయర్ అసలు. కాకపోతే ఏంటంటే ఈ రిలేషన్స్ అవి ఇవి అని చెప్పి ఈ మొత్తం చెత్త చెత్త వేసుకొని మనం గేమ్ని ఖరాబ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ డిమన్ పవన్ నిజంగా వీళ్ళ దాంట్లో అసలైన ప్లేయర్ అంటే డిమన్ పవనే. సో ఇమాన్యుయల్, డిమన్ పవన్, మరి తనూజ ఎందుకు తనను అంతగానం బిగ్ బాస్ లేపుతున్నారో, అలాగే కళ్యాణ్ కూడా ఎందుకు అలా చేస్తున్నాడో వాళ్ళకే తెలియాలి. తర్వాత సండే ఎపిసోడ్లో నాగార్జున గారు వచ్చారు, ఒక్కొక్కరిని సేవ్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే కొన్ని గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్లో ఫుడ్ గేమ్ అనేది చాలా బాగా అనిపించింది. తర్వాత ఏదైతే మాధురి దగ్గర మాధురి ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆమెకు గోల్డెన్ బజర్ ఇవ్వడం జరిగిందో, అంటే ఒకరిని సేవ్ చేయొచ్చు అనేది పవర్ ఉందో ఆ పవర్ కోసము మిగతా వాళ్ళని చూజ్ చేసుకున్నప్పుడు అందులో తనూజ గెలిచింది. సో తనూజ విన్నర్ అయింది. సో అక్కడ డెమన్ పవన్ ఒక పాయింట్ చెప్పాడు, ఆ లేయర్ అనేది కరెక్ట్ లేదు సార్, అది ఒక పైన లేయర్ కరెక్ట్గా లేదు, అక్కడ చిన్న మిస్టేక్ పోయింది అని చెప్పినప్పుడు నాగార్జున గారు సంచాలక నిర్ణయమే చివరి నిర్ణయం, తుది నిర్ణయం. ఓకే, అది బిగ్ బాస్లో రూల్, బట్ ఏంటంటే సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పి సో ఏంటంటే బాగా ఫేవర్గా బాగా రుద్దుతున్నారు తనను తనుజను. ఎందుకో మరి ఈసారి అమ్మాయి కప్పు కొట్టాలని మరి బిగ్ బాస్ టీం ముందే ఫిక్స్ అయిపోయి, ఎందుకంటే తనుజ బాగా బయట పిఆర్ టీం నడిపిస్తున్నట్టు ఎలిగేషన్స్ అయితే వస్తున్నాయి. మరి నిజంగా పిఆర్ టీమా లేకపోతే తనకు ఆ ఫ్యాన్ బేస్ పెరిగిందా, మరి ఎందుకు అలా ఫ్యాన్ బేస్ పెరిగింది తనకైతే నాకైతే తెలియదు. ఎందుకంటే గేమ్స్లో చూసుకున్నా, మాటల్లో చూసుకున్నా, ఏంలో చూసుకున్నా కొంచెం అలాగలాగే ఉంది. బట్ ఏంటంటే తనను బాగా లేపే పద్ధతి అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఇమాన్యుయల్ ఇచ్చినంత కంటెంట్ కూడా తను ఇవ్వట్లేదు, బట్ ఎందుకు తను అంతగానం లేపుతున్నారో అది బిగ్ బాస్ టీంకే తెలియాలి. సో ఏంటంటే కొంతమందిని పిలిచి కూడా మనకు పిఠాపురం నుంచి ఒక బాబాయ్ వచ్చాడు. బాబాయ్ ఏం చెప్పాడంటే, కళ్యాణ్ నువ్వు ఒక సెలబ్రిటీ, నువ్వు ఇంట్లో మళ్ళీ అలాగే గోకుతూనే ఉండు, మేము సపోర్ట్ చేస్తాం బయట నుంచి. తనుజను గోకుతూనే ఉండు, మేము సపోర్ట్ చేస్తాం, అంటే మాకు క్లారిటీ ఉంది నువ్వు ఎలాగో గోకుతున్నావు అని చెప్పి ఇలాంటి మాటలా మాట్లాడేది. నువ్వు నీ గేమ్ ఆడరా అయినా, నువ్వు గేమ్ ఆడడం బంద్ చేసి ఈ మధ్య రిలేషన్స్ ఎక్కువ పట్టుకుంటున్నావు, బాండింగ్స్ ఎక్కువ పెట్టుకుంటున్నావు. ఆ గేమ్ ఆడు, గేమ్ ఆడితే ఓకే, హౌస్లో రిలేషన్స్ ఉండాలి, బాండింగ్స్ ఉండాలి, బట్ గేమ్స్ వచ్చిన టైంలో కూడా మనం ప్రూవ్ చేసుకోగలగాలి. కళ్యాణ్ అంతా గేమ్లో ఏదైనా బాగా ఆడుతున్నాడు అంటే అది గేమ్స్ కూడా ఆడట్లేదు. సో ఏంటంటే మనోడు ఒక మంచి కామన్ మ్యాన్గా మంచి పవర్తో రావడం జరిగింది. మనోడు మంచి ఆడియన్స్ ఫ్యాన్ బేస్ ఉంది బయట. అలా ఉన్నప్పుడు కొద్దిగా గేమ్ మీద ఇంట్రెస్ట్ పెడితే బాగుంటుంది. బట్ ఏంటంటే అక్కడ పిఠాపురం బాబాయ్ వచ్చి అంటే నాకు తెలిసి అక్కడ ఆయనను కూడా పురమాయించింది మరి బిగ్ బాస్ టీమా ఏంటా అని అర్థం కావట్లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరిని లేపే పనిలో మాత్రమే పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే సరే ఇదంతా పక్కన పెడితే తనూజ ఆ గోల్డెన్ బజర్ గెలిచింది. ఆ గోల్డెన్ బజర్ గెలిచిన తర్వాత తనే ఎవరైతే మన మాధురి ఉందో మాధురికి పనిష్మెంట్ ఇవ్వాలి. సో పనిష్మెంట్ ఏమి ఇచ్చిందంటే డైరెక్ట్ నామినేట్ చేసింది. ఎందుకు నామినేట్ చేసిందంటే ఒకవేళ తను చివరి వరకు ఉండి నామినేషన్లో ఉన్న ఈ బజర్ ఏదైతే వచ్చిందో ఆ బజర్తోని తనని తిరిగి సేవ్ చేస్తుంది. సో అక్కడ సేవ్ చేస్తుందా లేదా అనేది ఆ తర్వాత విషయం, బట్ సేవింగ్ ఆప్షన్ అయితే తనకుంది. సో బజర్ అయితే తన దగ్గరికి రావడం జరిగింది. అలాగే ఇంట్లో ఇన్విజిబుల్ వారం ఎవరు ఉండాలంటే ఆల్వేస్ అందరూ టీం ఎవరైతే హౌస్లో ఉన్న వాళ్ళందరూ వాళ్ళు టై కావడం జరిగింది. ఏంటంటే సంజన చేయాలని చెప్పి సంజన కన్విన్స్ చేసుకుంది, బట్ కన్విన్స్ కాలేదు. తర్వాత క్యాప్టెన్ ఎవరైతే ఇమాన్యుయల్ ఉన్నారో మరి ఇమాన్యుయల్ ఎవరిని ఇన్విజిబుల్ చేద్దామంటే ఫైనల్గా వాళ్ళ మమ్మీని ఇన్విజిబుల్ చేశాడు. సో ఏంటంటే వారం మొత్తము తను సంజన ఎవరితో మాట్లాడకూడదు, సంజనతో ఎవరు మాట్లాడకూడదు, మూగ సైకిల్ అనమాట. సో సంజన మాట్లాడితేనే హౌస్ కొంచెం అలా గులగులగా ఉంటుంది. మరి సంజననే నోరు మూయించారు కాబట్టి ఏమవుతుందో చూడాలి. ఇక ఫైనల్ ఎపిసోడ్కి వచ్చేస్తే రమ్య. సో రమ్య ఎలిమినేట్ అయింది, పచ్చళ్ళ పాప. ఎందుకంటే తను వస్తూనే ఒక నెగిటివిటీతో రావడం జరిగింది. అండ్ తనకంత ఫ్యాన్ బేస్ లేదు. ఏంటంటే తన చుట్టూ ఒక నెగిటివిటీ అనేది స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే తనకు బయట ఏదైతే నెగిటివిటీ ఉందో అది హౌస్లోకి వచ్చిన తర్వాత కూడా అదే నెగిటివిటీ ఉంది. బట్ రమ్య చెప్పిన పాయింట్స్ అక్కడ తప్పున్నాయంటే తప్పు లేదు. తను రాగానే డిమన్ పవన్కి అడ్వైస్ ఇచ్చింది. ఏంటంటే నువ్వు నీ గేమ్ ఆడట్లేదు, ఒక లేయర్ పెట్టుకుని ఆ లేయర్ చుట్టే తిరుగుతున్నావు, నువ్వు గేమ్ ఆడు, పర్టికులర్గా నీ గేమ్ మాత్రమే ఆడు అని చెప్పి ఒక మంచిదే ఇచ్చింది, మంచి సలహా ఇచ్చింది. అదే అడ్వైజ్ అనేది తనూజాకి కళ్యాణ్కి ఇస్తే కూడా బాగుండేది. బట్ ఏంటంటే అక్కడ వాళ్ళు ఒక గేమ్ ఆడుతున్నారు కాబట్టి వాళ్ళకి చెప్పలేదు. డిమన్తో తనకు కొద్దిగా బయట పరిచయం ఉంది కాబట్టి డిమన్కి ఒక అడ్వైజ్ ఇచ్చింది. అలాగే తనూజ ఏదైతే బాండింగ్స్ పెట్టుకొని గేమ్ ఆడుతుందో అది ఎక్స్ప్రెస్ చేసింది. అదే ఏ విధంగా ఆ చప్పట్లు కొట్టింది అది ఉందో అది మాధురి గారు ఇంకా తిను ఇద్దరు కలిసి అన్నారు. బట్ అక్కడ కూడా ఏంటంటే తనుజ మాధురిని చేయకుండా ఓన్లీ రమ్యను మాత్రమే నామినేట్ చేసింది. సో అక్కడ తను కూడా డబుల్ గేమ్ ఆడింది. సో ఏంటంటే రమ్య చెప్పిన పాయింట్స్ కొన్ని కరెక్ట్ క్లారిటీగా ఉన్నాయి. బట్ ఏంటంటే తను రావడమే ఈ కళ్యాణ్కి ఒక ఫ్యాన్ బేస్ ఉంది, అలాగే తనుజకు ఒక ఫ్యాన్ బేస్ ఉంది. వాళ్ళ ఫ్యాన్ బేసా మరి అది PR టీమా తెలియదు, కానీ ఆ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నాక సో ఏంటంటే రమ్య బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడే ఒక నెగిటివిటీతో రావడం జరిగింది కాబట్టి తనకు ఓటింగ్ కూడా సరిగ్గా పడలేదు. సో అందుకని తను ఎలిమినేట్ అయింది. సో ఎలిమినేట్ అయ్యి స్టేజ్ పైకి వచ్చిన తర్వాత తను చెప్పిన పాయింట్స్ కొన్ని వ్యాలిడ్ అనిపించింది. ఏదైతే కళ్యాణ్ విషయంలో చెప్పిందో నువ్వు నిబ్బా నిబ్బిలాగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి చెప్పిందో అది నిజంగా మనం అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే మీరు నిన్న షోలో చూసుకున్నట్టయితే తనూజకి లాస్ట్ టైం తనకి హెల్త్ బాగాలేనప్పుడు ఒక మాట ఇచ్చాడు. ఏంటంటే నేను సేవ్ అయితే నీకు మాట చెప్తా అని చెప్పి చెప్పాడు. నాగార్జున గారు వాళ్ళిద్దరిని పిలిచి చెప్పు కళ్యాణ్ ఏం చెప్తావు తనూజ కంటే, నాకు ఒక ఎక్స్ ఉండేది, నా ఎక్స్ నీలాగే ఉండేది, నీలాగే ముఖం ఉండేది, నీలాగే ఇలాగే ఉండేది. సో తను బాధపడితే నేను చూసేవాడిని, తను బాధపడితే నేను చూసేవాడిని కాదు. సో ఇప్పుడు తిను బాధపడుతున్నా నాకు అలాగే అనిపిస్తుంది, నా ఎక్స్ తిను ఒకేలాగా ఉంది అని చెప్పి ఏవో చిల్లిబుల్లి ముచ్చట్లు చెప్పాడు. సో అప్పుడు నాగార్జున గారు అంటారు దీనికి ఆ నువ్వు లోపల తీసుకొచ్చింది అంటే అక్కడ మనోడు ఏదో చెప్పాలనుకున్నాడు, కానీ అక్కడికి వచ్చిన తర్వాత మనోడు చెప్పలేకపోయాడు. ఏంటంటే వాడికి ఉన్నది ఏంటి, లోపల క్రష్ ఉంది, తనూజ అంటే క్రష్ ఉంది, నువ్వు అంటే నాకు ఇష్టమని చెప్పాలని మనోడికి ఉంది. బట్ ఏంటంటే అది ఒక రియాలిటీ షో కాబట్టి చెప్పలేకపోయాడు. అది చెప్పాలంటే మనము హౌస్లో కూడా అందరి ముందు కూడా లివింగ్ రూమ్లో చెప్పొచ్చు. బట్ ఏంటంటే మనోడు చెప్తున్నాను కదా, అలాంటి సిల్లి బుల్లి శాతాలు చేయడం వల్ల మనోడు ఏంటంటే నిబ్బా నిబ్బి రమ్య చెప్పిన పాయింట్ కరెక్టే అనిపించింది నిజంగా. సో అలా బిహేవ్ చేస్తున్నాడు. మంచి ప్లేయర్, మంచి ఫ్యాన్ బేస్ ఉంది బయట, కానీ ఇలాంటి చిన్న చిన్న పనులు ఆ మిస్టేక్స్ మరి తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా, మనోడికి మెచ్యూరిటీ లెవెల్ లేవని చెప్పింది కదా రమ్య. సో పాయింట్స్ కరెక్టే చెప్పిందని, నిబ్బా నిబ్బిలాగా ప్రవర్తిస్తున్నాడు, ఆ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. సో అది ఏంటంటే కొద్దిగా మా అనుకొని ఇంకా మానే అవకాశం లేదు లేని, ఆల్మోస్ట్ 7 వారాలు అయిపోయింది, ఇంకేం మాట్లాడలే. కానీ ఏంటంటే బయట పిఆర్ టీం గట్టిగా పనిచేస్తుంది కాబట్టి Bigg Boss winner already fix అయిపోయినట్టు అనిపిస్తుంది. ఒకవేళ శ్రీజ కానీ ఎవరైనా గేమ్ చేంజర్స్ కానీ తిరిగి వచ్చి, ఎందుకంటే నామినేషన్స్కి వస్తున్నారు కదా, మరి ఒకవేళ శ్రీజ ఇంట్లోనే ఉంటే మన గేమ్ చేంజ్ చేస్తుందా లేదా అనేది చూడాలి. లేకపోతే టాప్ 5లో మనకు ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ తనూజ, కళ్యాణ్, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, ఇంకా ఎవరో ఒకరు ఉండే అవకాశం ఉంది. కానీ వీళ్ళైతే ఫిక్స్ అని అనిపిస్తుంది. అలాగే దివ్యాని ట్రాష్లో పడేసింది ఏంటంటే తన కోపం ఎక్కువ అని చెప్పి, అలాగే తర్వాత తనూజని పడేసింది తను ఏంటంటే నన్ను మ్యానిపులేటర్ అనుకుంటుంది అని చెప్పి. ఇక తర్వాత వచ్చేసి మన గౌరవ్ని కొంచెం కోపిష్టి, కొంచెం కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ అని చెప్పి డామినేట్ చేసింది. అలాగే డిమన్ పవన్ ట్రాష్లో పడేసింది. అప్పుడు కూడా తను ఒకే మాట చెప్పింది ఏంటంటే నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పి ఒక మాట చెప్పింది. సో ఫైనల్గా తను బిగ్ బాంబ్ ఏదైతే ఉంటుందో రీతు చౌదరి వాష్రూమ్స్ మొత్తం క్లీన్ చేయాలని చెప్పి. సో ఏంటంటే బిగ్ బాస్ ఈసారి వన్ సైడ్ ఆడుతున్నట్టే అనిపిస్తుంది. బిగ్ బాస్ టీమే ఈసారి ఎలాగైనా సరే ఎన్ని సీజన్లో ఏ సీజన్లో కూడా లేడీ విన్నర్ లేరు కదా, ఉన్నారు ఓటీటీ సీజన్లో ఉన్నారు. మరి ఓటీటీ సీజన్లో బిందు మాధవి ఆడినట్టు కూడా ఈసారి తనుజ ఆడట్లేదు. ఏంటంటే చెప్తున్నా కదా, బాగా బయట పిఆర్ టీం అనేది చాలా అంటే చాలా గట్టిగా ఉంది. సో ఏమన్నా అంటే కింద మీరు ఒకరికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు, ఒకరికి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు, అలాంటి గేమ్ లేదు. మీరు చూస్తే 4వ సీజన్, 5వ సీజన్, 6వ సీజన్ తర్వాత అంత గట్టిగా ఉన్న షో మనకు బిగ్ బాస్ సీజన్ కనిపించట్లేదు. మరీ ఈసారి అయితే మరీ దారుణంగా ఉన్నారు. కంటెంట్ ఇచ్చేవాళ్ళు ఒక ముగ్గురు, ఒక ఐదుగురు పేరు చెప్పండి మీరు కంటిన్యూగా. ఫస్ట్ పేరు వచ్చేది మనకి ఇమాన్యుయలే, తర్వాత ఇంకెవరి పేరు వస్తుంది, కంటెంట్ ఎవరు ఇస్తున్నారు అసలు? బిగ్ బాస్ హౌస్ అంటే మొత్తం అన్నీ ఇవ్వాలి, మరి గేమ్స్ ఆడాలి, కంటెంట్ ఇవ్వాలి, కామెడీ చేయాలి, అంత ఆల్రౌండర్ మిక్సర్ ఎవరు అంటే ఓన్లీ ఇమాన్యుయల్ మాత్రమే. కానీ ఇమాన్యుయల్ అనే బిగ్ బాస్ ఎలా ప్రూవ్ చేస్తుందంటే డబుల్ ఫేస్ లాగా ప్రూవ్ చేయడం జరుగుతుంది. అంటే సింపుల్గా వాళ్ళు ఫిక్స్ అయిపోయారు, ఎలాగైనా సరే తనూజని విన్నర్ చేయాలని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారు. బట్ ఏంటంటే ఇదంతా ఒక గేమ్ షో నడిపేయడం జరుగుతుంది. ఇక అయిపోయేంత వరకు, మిగతా వారాలు అయిపోయేంత వరకు ఇక ఒకటే పని వాళ్ళకు. సో ఓవరాల్గా ఏంటంటే బిగ్ బాస్ ఒకటే పని పెట్టుకుంది ఈసారి. ఎలాగో మరి మళ్ళీ శ్రీజ హౌస్లోకి వస్తేనే ఏదైనా ఓటింగ్ అటు ఇటు అయ్యే అవకాశం ఉంది, లేదంటే విన్నర్ ఎలాగో ఫిక్స్ అనుకోండి, ఇక తనూజ లేకపోతే కళ్యాణ్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒక విన్నర్ అవుతారు, ఇక మిగతా వారు రన్నర్స్ అయ్యే అవకాశం ఉంది. కానీ బిగ్ బాస్ చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది ఈసారి ఎవరు ఎలాగైనా సరే ఒక అమ్మాయిని బిగ్ బాస్ విన్నర్ చేయాలని చెప్పి దానికోసమే గట్టిగా మరి బిగ్ బాస్ టీంలో బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు నడిపిస్తున్నారు, బిగ్ బాస్ హౌస్ బయట పిఆర్ టీం నడిపిస్తుంది. సో చూద్దాం మరి విన్నర్ అయితే ఫిక్స్ అయిపోయారు ఆల్రెడీ, ఎలాగో తనుజాని ఈసారి కప్పు కొట్టేలాగా ఉంది కాబట్టి. సో ఫైనల్గా ఇదంతా పక్కన పెట్టితే నామినేషన్స్కి ఈరోజు శ్రీజ కూడా వస్తుంది. మరి దమ్ము శ్రీజ, ఒకవేళ దమ్ము శ్రీజ తిరిగి హౌస్లోకి వస్తే మరి ఈసారి అమ్మాయిలు కప్పు కొట్టే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మరి అమ్మాయిల్లో శ్రీజ చాలా స్ట్రాంగ్గా లేకపోతే తనుజ చాలా స్ట్రాంగ్గా అనేది మీరు కింద కామెంట్ చేయండి. అలాగే ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్లు ఏవైతే ఉన్నాయో ఆ అన్ని సీజన్లో ఈ సీజన్తో కలుపుకొని మీకు చెత్త సీజన్ అంటే ఏదనిపించింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.